రథ సప్తమి రోజున ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు మీ సొంతం. మనకు ప్రత్యక్షంగా దర్శనమిచ్చే భగవంతుడు సూర్య భగవానుడు. ప్రాతఃకాలంలో బ్రహ్మ స్వరూపంగాను, మధ్యాహ్నం వేళ మహేశ్వరునిగాను, సాయం వేళ విష్ణు స్వరూపంగా పూజలందుకునే సూర్య భగవానుడు ప్రతిరోజు త్రిమూర్తిగా మనకు దర్శనమిస్తుంటాడు. అంతటి తేజోమూర్తి అయిన సూర్య భగవానుడు మాఘ సప్తమి నాడు జన్మించటం వలన ఈ రోజును సూర్య జయంతిగాను జరుపుకుంటారు. సౌరమాన ప్రకారంగా సూర్యుడి వాహనానికి ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. ఈ ఏడు గుర్రాలను వేదఛందస్సులు అని అంటారు. సూర్య గమనం ప్రకారం ఉత్తరాయణం, దక్షిణాయనం అనే రెండు విధాలుగా ఉంటుంది. ఆషాఢమాసము నుంచి పుష్యమాసము వరకు దక్షిణాయనము. ఆ తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకముగా రథ సప్తమి అని పేరు వచ్చింది. తిథులలో ఏడుదైన మాఘశుద్ధ సప్తమిని రథ సప్తమిగా జరుపుకుంటారు. ఈ రథ సప్తమి రోజున సూర్యోదయం ముందే చేసే స్నానానికి విశేష ఫలితముంటుంది. ఈ స్నానాన్ని సప్త సప్త మహాసప్త సప్త ద్విప వసుంధర సప్త జన్మకృతం పాపం మకరే హంతి సప్తమి అనే ఈ శ్లోకాన్ని చదువుకుంటూ శరీరం మీద ఏడు జిల్లేడు ఆకులు కాని ఏడు చిక్కుడు ఆకులు కాని ఉంచి వాటి మీద రేగిపండ్లను పెట్టి తల స్నానం చేయటం వాళ్ళ శుభాలు కలుగుతాయట. అంతేకాదు, ఆయుర్వేద శాస్త్ర ప్రకారం జిల్లేడు చిక్కుడు ఆకులలో ఉన్న ఔషధ గుణాల వల్ల శీతాకాలంలో ఏర్పడే చర్మ వ్యాధుల నుంచి విముక్తి కలుగుతుంది. ఆ సమయంలో నీటిలో కలిసిన ఔషధ గుణాలు ఋతువులలో వచ్చిన మార్పులకు అనుగుణంగా శరీరాన్ని సిద్ధపడేలా చేస్తాయి. radhasapthami రోజున సూర్యోదయానికి ముందు మేల్కొని పై శ్లోకాలు పద్ధతులను ఆచరించి స్నానం చేయాలి. ఆ తర్వాత దేవతలకు అర్ఘ్యాన్ని వదిలాలి. మకర సంక్రాంతికి పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా వాడి ఆవుపాలతో పాయసాన్ని చేసి చిక్కుడు ఆకుల్లో ఉంచి సూర్యునికి నివేదించాలి. అలా నివేదించటం వలన వంశవృద్ధి, ఆయురారోగ్యములు సిద్ధిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. radhasapthami రోజున చేసే స్నానం, వ్రతాలు, సూర్యుడికి చేసే పూజలు, దానాలు, తర్పణాదులు మిగతా సమయంలో చేసే వాటికంటే అధిక ఫలాన్ని ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. జన్మ జన్మాంతరాలో మనోవాకాయాలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం వంటి కర్మలన్నీ పటాపంచలవుతాయని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.